హలో, నేను నాగేశ్వరరావు అండి. నేను తెలుగులో కొన్ని లిరిక్స్ రాస్తుంటాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చే లిరిక్, ఇప్పుడు నేను చెప్పబోయే లిరిక్, ఒక వ్యక్తి వాళ్ళకి ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు వాళ్ళు వెనకడుగు వేసి వాళ్ళు ముందుకు వెళ్ళలేనప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్తూ చెప్తూ వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళ కల నెరవేర్చుకోవాలని, వాళ్ళు ఏ విజయాన్ని అయితే సాధించాలనుకున్నారో ఆ పయనంలో సాగించాలని. ఇప్పుడు ఏదైనా చెప్పినప్పుడు, ఏదైనా జరుగుతున్నప్పుడు, ఏదైనా వాళ్ళు కల అనుకున్నప్పుడు ఏదైనా పని చేయాలి, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదో సమ్ ఏంటంటే కా ఏదైనా ఎగ్జామ్ రాయాలి, ఏదైనా వాళ్ళు అనుకున్నవి వాళ్ళు అనుకున్నవి అవ్వలేనప్పుడు, ఏదైనా ఒడిదుడుకులు వచ్చినప్పుడు, వాళ్ళు ఫెయిల్యూర్స్ అయినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా వాళ్ళు మళ్ళీ ధైర్యంతో ముందుకు సాగి వాళ్ళ కల నెరవేర్చుకోవాలని వాళ్ళని ప్రోత్సహించి రాసింది ఈ సాంగ్. ఇప్పుడు అలాగే చాలామంది ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మనలోనే కొంతమంది నిరుత్సాహపరుస్తుంటారు. కొంత మన చుట్టుపక్కల వాళ్ళే ఏదైనా చేయాలనుకుంటే వీడేం చేయగలడు, ఏం చేయలేడు, వీడికేం చేత కదా నిరుత్సాహపరుస్తుంటారు. వాళ్ళ మాటలు ఏం వినకుండా ఏదైనా మనం చేయాలనుకున్నది మన టార్గెట్ ఏంటి, అది సాధించాలి అంటే మనం ఏం చేయాలి, మనం ధైర్యంగా ముందుకెళ్ళాలి. అదే నీ మనసునే నువ్వు వినాలి, నీ మనసు చెప్పిందే నువ్వు వినాలి. అలా వింటూ ఆ ధైర్యంతో ముందుకెళ్తే టార్గెట్ సాధించగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఈ యొక్క లిరిక్ని రాశాను. నేను ఫస్ట్ చదివి వినిపిస్తాను చూడండి. దాని తర్వాత మ్యూజిక్ కూడా చేశాను. ఆ మ్యూజిక్ కూడా వచ్చిన తర్వాత ఎలాగుంటుందో మీరు చూడండి, కామెంట్ కూడా చేయండి. బాగుంటే లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. ఇప్పుడు నేను ఆ లిరిక్ని మీకు చదివి వినిపిస్తాను. పల్లవి పల్లవి పల్లవిలో ఏమొస్తాయంటే, hello hello dear, follow follow no fear, నీ కలలు నీ వెంటే నడిచే మార్గం, నీ హృదయం చెప్తున్నది విను నా ప్రియమా. చరణాలు, చరణం ఫస్ట్ చరణం, నీ చిరునవ్వే నా ఉదయ సూర్యుడు, నీ చూపులే నా దారిలో దీపం, నీ అడుగులు పడితేనే రంగులు వస్తాయి, నీతో నడిచే ప్రతి క్షణం ఓ స్వప్నం. ధైర్యంగా ముందుకు జరుగు నా ప్రియ, నీ చేతుల్లోనే ఉంది సృష్టి శక్తి, ఎవరేమన్నా నువ్వు వినకు, నీ హృదయం చెప్పేదే నిజశక్తి. రెండో చరణం. ప్రతిరోజు క కొత్త కథ రాసేది నువ్వే, ప్రతి జాడలో ప్రేమను నింపేది నువ్వే నువ్వే. నీ నవ్వులో ప్రపంచం వెలిగిపోతుంది, నీ ప్రజెన్స్తో గుండె దడికిస్తుంది. చీకట్లు వస్తే భయపడకు, తారగా నిలిచేది వెలిగేది నువ్వే, తారగా వెలిగేది నువ్వే. నా చేయి పట్టుకుని నడువు మన ప్రయాణం, అందంలో నిలిచేది మనమే. ఇదండి. ఇప్పుడు ఇప్పుడు ఈ లిరిక్ని మ్యూజిక్ సమకూర్చిన తర్వాత ఎలా వస్తుందో విందాం.
హెల్లో హెల్లో డియర్, follow follow no fear. నీ కలలు నీ వెంటే నడిచే మార్గం, నీ హృదయం చెబుతున్నది విను నా ప్రియమా. నీ చిరునవ్వే నా ఉదయ సూర్యుడు, నీ చూపులే నా దారిలో దీపము. నీ అడుగులు పడితేనే రంగులు వస్తాయి, నీతో నడిచే ప్రతి క్షణం ఓ స్వప్నం. ధైర్యంగా ముందుకు జరుగు నా ప్రియా, నీ చేతుల్లోనే ఉంది సృష్టి శక్తి. ఎవరేమన్నాను వినకు, నీ హృదయం చెప్పేదే నిజ శక్తి.
ప్రతిరోజు కొత్త కథ రాసేది నువ్వే, ప్రతి జాడలో ప్రేమను నింపేది నువ్వే. నీ నవ్వులో ప్రపంచం వెలిగిపోతుంది, నీ ప్రెజెన్స్తో నా గుండె ధరికిస్తుంది.
చీకట్లు వస్తే భయపడకు, తారగా వెలిగేది నువ్వే.
నా చేయి పట్టుకుని నడువు మన ప్రయాణం, అందంలో నిలిచేది మనమే. ధైర్యంగా ముందుకు జరుగు నా ప్రియా, నీ చేతుల్లోనే ఉంది సృష్టి శక్తి. ఎవరేమన్నాను వినకు, నీ హృదయం చెప్పేదే నిజ శక్తి.
విన్నారు కదండి. బాగుంటే లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఈ పాట ఎలా ఉందో, ఈ లిరిక్ ఎలా ఉందో, ఈ లిరిక్ యొక్క మెయిన్ మీనింగ్ ఏంటి, దీనివల్ల ఎవరికైనా హార్ట్ టచింగ్గా ఉంటే కామెంట్ చేయండి.